పెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు చూడండి ఒకే ఆకులో భోజనం చేస్తున్నారనమాట.
పెట్టమన్నా.
ఒకే ఇస్తరులో భోజనం అంటే ఇలాగే ఉంటుంది. అబ్బా ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత. వదిన ఆడబిడ్డలకు ఇంత ఆప్యాయతలు ఉంటే
నేను అంతలో ముద్ద పెట్టలేను, చిన్న ముద్ద పెడతావేంది?
అదిగో చూసారా, అప్పుడే గొడవ మొదలైంది వీళ్ళకి.
నేను చిన్నదాన్ని.
యాడా కాస్త ఎక్కువ పెట్టొచ్చు, కొంచెం పెట్టి సరి చెరి సగం అని పంచావు. నేనేం ఎక్కువ పెట్టా, నువ్వు తక్కువ పెడుతున్నావు.
ఇదేనా మీ వద్దికలో? ఏమ్మా అటు నుంచి ముద్ద ఒకటి, ఇటు నుంచి ముద్ద ఒకటి తినేసి గొడవ పెట్టుకుంటారా?
video తెస్తున్నావా? అంటే ఇదిగో అన్న చూడు, 50 నాకు 50 ఆవిడకి అని పంచుకున్నాం. నా దాంట్లో అన్నం కలిపి ఎక్కువ ముద్ద పెట్టా, మరి ఆవిడ ఆ సైజు ముద్ద పెట్టాలి కదా, ఎంత పెట్టింది. సో నాకు కొద్దిగా అన్నం కొరవబడింది,
అదన్నమాట వీళ్ళ వరుసన. సరేరా, ఇప్పుడు నీకేంటంటే ప్రాబ్లం? తినండి, ఎవరన్నా వాళ్ళు తినండి.
తక్కువైందిగా నాకు.
నీకు తక్కువైందా? కావాలంటే మా అన్నం వేసుకో.
వద్దు, నేను ఎవరన్నా తిన్నా, నా అన్నం ఎక్కువ ఎవరికి పెట్టను.
వద్దా? ఉప్పు కప్పు రంబు నక్క పోలిక నుండు
చూడ చూడ రుచులు జాడవేరు,
అన్నయ్య ఒక comedy సీన్ నేర్పియవా?
పురుషులందు పుణ్య పురుషులు,
పురుషులందు. అబ్బా నా సిగ్గేస్తుంది బాబాయ్, అబ్బా సిగ్గేస్తుంది.
పుణ్య పురుష బా పురుష.
పురుషులు అబ్బా అమ్మ, పురుషులందు పుణ్య పురుషులు ఎవరయ్యా?
అమ్మో,
విశ్వదాభిరామ ఇనర భీమ తినరా.
సప్పదు.
పైనుండి వేసుకుంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వేసుకోకూడదు.
అవును, కానీ తప్పదు.
కింద వేయండి, కింద నుంచి చేసుకుంటుంది. అక్కడ వేస్తాను.
ఉప్పి పప్పు కాదు,
పప్పు వేసుకో, పప్పు వేసుకో, బాగుంది.
ఉప్పిమా.
పప్పులో ఉప్పు కలిపామండి.
పప్పులో ఉప్పు కలిపాం.
ఆహా, ఓకే.
ఏది ఉప్పు? ఉప్పు కప్పు రంబు నక్క పోలిక నుండు చూడు చూడు.
చూడ చూడ రుచులు జాడవేరు పురుషులందు.
సుమన్ బాదు, సుమన్ బాదు.
వదినమ్మ చాలా ఇంక ఉప్పి మరీ అసలు ఏం లేదు నిజంగానే.
ఒట్టి పప్పు వేసుకుని తింటున్నావు, చిక్కుడుకాయలు పచ్చళ్ళు తినవా?
బాగుందా క్లారిటీ?
పచ్చడి వేసుకున్నా.
ఏంది మేము ఇద్దరం
అదన్నమాట, అలా ఉంటుంది. పెట్టేసావా?
ఎందుకు కట్ చేస్తున్నావు ముక్కలు ముక్కలుగా?
నీకెందుకు అంత ఆనందం
బారుగా తీయొచ్చు కావుందా?
అన్నం తిన్నాయండి.
అసలు? నీకెందుకు ఎంత ఆనందం నాకు అర్థం కాదు. మేము మాట్లాడుకుంటుంటే కట్ చేసేస్తా ఉంటాం.
అన్నయ్య ఒక comedy సీన్ నేర్పి అన్నయ్య.
ఓకే, ఇదే comedy.
ఇదే comedy Comedy.
ఇప్పుడు మేము చేసేదే comedy.
స్పాంటేనియస్ రావట్లేదు
అట్లా చూపించు ఒకసారి.
క్వశ్చన్లు అడుగుతావుగా, క్వశ్చన్లు అడగకుండా ఇలా మాట్లాడితే చాలు.
అంటే డైలాగ్స్ ప్రిపేర్ అవ్వకుండా.
డైలాగ్ ప్రిపేర్ అవ్వకుండా.
అరే క్వశ్చన్ అడిగే దానికంటే ఎదుటోళ్ళు అడిగిన దానికి పంచేస్తే ఆ పంచే వేరప్ప.
సాల్ట్ ఇటు అబ్బా.
పడిన వాళ్ళందరూ పెట్టే ఇంక చాలు, పెట్టి పెట్టి నువ్వు తిను కానీ వదిలే.
పప్పులో కొంచెం ఉప్పు ఎక్కువైందండి.
ఓకే చాలు. కానీ
ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు
ఇప్పుడు అన్నయ్య ఏం చెప్పాడు? ఇద్దరు చూసారు ఎంత ప్రేమగా పెట్టుకుంటున్నారో అన్నప్పుడు నేనేమన్నాను, నేను ఇంత లావు ముద్ద పెడితే నువ్వు చిన్న ముద్ద పెడతావు.
మా అన్నం
గొడవ కారణం ఏంటంటే అదొకటి, అప్పటికప్పుడు అలిగిపోవాలి.
అదే ఒకటి
ఆయనేమో ఇంత ప్రేమగా ఉన్నారని వీళ్ళు చెప్తుంటే ఇద్దరు గొడవ. అరే రే ఇదేనా మీ అభిమానం అని వెంటనే ఆయన అందుకున్నాడు.
అంతే. ఏం మనుషులరా మీరు? ఇదేనా మీ వదిన ఆడబిడ్డలో ఆపే
చీము రక్తం ఉన్న మనుషులు. ఏం మనుషులు అంటావేంటి?
ఏది సీమ? ఏది
లోపల గిల్లు
గిల్లితే రక్తం వస్తుంది కానీ సీమి రాదమ్మా.
అది కనపడిద్ది, అది కూడా అది కనపడదు కళ్ళకి, ఎక్స్రే కళ్ళు ఉండాలి.
అబ్బా ఆహా, Okay done. తిన్న తర్వాత మనం ఏంటంటే వీళ్ళు వదిన ఆడబిడ్డలు ఇలాగే అరుచుకుంటారు. తర్వాత ఒకరికొకరు గోధుమ ముద్ద తినిపించుకుంటారు అనమాట. ఇందులో మనం ఏం ఇన్వాల్వ్ అవ్వడానికి అయితే లేదు. ఓకే, నన్ను అయితే ఇన్వాల్వ్ చేయబాకండి ప్లీజ్. ఓకే, మా అమ్మాయిని కూడా ఇన్వాల్వ్ చేయబాకు.
ఓకే, నన్ను కూడా ఇన్వాల్వ్ చేయొద్దండి.
నన్ను అంతేనా ఇన్వాల్వ్ చేయబాకండి. మీరు మీ సావు మీరు చావండి, మీ ఎగసాట్లు మీరు పడండి, మాకు అది సంబంధమే లేదు. Okay done, cut.